మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
అందరికీ శుభోదయం. డీబీటీ ద్వారా అందరి అకౌంట్లకి నేరుగా డబ్బులు ఇచ్చే రాష్ట్రంలో నేను అయినా ఎందుకు ఓడిపోయాను అని జగన్మోహన్ రెడ్డి తరచుగా మదన పడుతున్నాడు ఈ మధ్యకాలంలో. రాష్ట్రంలో 1,27,00,000 ఫ్యామిలీస్కి 5 సంవత్సరాల్లో 2,50,000 కోట్లకు పైగా ఇచ్చాను అని ఆయన చెప్తాడు. ఇచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డిని ఓడించారు. ఇక్కడ ఫస్ట్ పాయింట్ ఏమిటంటే, గతంలో ఎప్పుడూ ఎవ్వరూ కూడా ఇటువంటి సంక్షేమ పథకాలను అందించలేదు. మొదటిసారిగా జగన్మోహన్ రెడ్డి గారే ఇటువంటి గొప్ప పని చేశాడు అనేటువంటి భావన కనిపిస్తుంది అందులో. అది పూర్తిగా అవాస్తవం. గత ప్రభుత్వాలు సంక్షేమ పథకాలు భారీ ఎత్తున అందించినాయి. గతంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వాలు కూడా. ఒక్క తేడా ఏమిటంటే, జగన్మోహన్ రెడ్డి చాలా పథకాలు ఉంటే ప్రభుత్వంలో రకరకాల వర్గాల కోసం రకరకాల పథకాలని ఆయా ప్రభుత్వాలు రచిస్తే వాటిని ఇంప్లిమెంట్ చేస్తే, జగన్మోహన్ రెడ్డి వాటన్నిటినీ కూడా నవరత్నాలు పేరుతోటి తగ్గించేశాడు. సంఖ్య తగ్గించి ఫోకస్డ్గా కొన్ని మాత్రమే ఇచ్చాడు. అప్పటి ఆర్థిక పరిస్థితులను దృష్టిలో పెట్టుకుంటే అదే స్థాయిలో ప్రజలకి సంక్షేమ పథకాలను అందించినాయి. ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం. 2014-19 మధ్యకాలంతో చూస్తే 2019-2024 మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి ఓవరాల్గా పెట్టిన ఖర్చు ఎక్కువేమీ కాదు, మార్జినల్ ఇంక్రీజ్ మాత్రమే. అంటే బడ్జెట్లో అరౌండ్ 40% అనుకోండి. కాకపోతే జగన్మోహన్ రెడ్డి చేసిన పని ఏంటంటే రకరకాల స్కీమ్స్ని తీసేశాడు. ఉదాహరణకి దళితులకు ఎన్నో స్కీములు ఉన్నాయి గత ప్రభుత్వాల్లో, వాటన్నిటినీ తీసేశాడు. ఓన్లీ డీబీటీ పథకాలు మాత్రమే ఉంచాడు. దళితులకి విదేశీ విద్య ఉన్నది. దళితులకి స్వయం ఉపాధి కోసం భారీ ఎత్తున ఆర్థిక సాయాన్ని అందించేవి గత ప్రభుత్వాలు, వాటన్నిటినీ తీసేశాడు జగన్మోహన్ రెడ్డి. అవన్నీ తీసి ఆ డబ్బుని ఇక్కడ పెట్టాడు అంతే. ఓవరాల్గా ఎకానమీ పెరుగుతుంది కాబట్టి ఆయన ఇచ్చినటువంటి మొత్తం డీబీటీ డబ్బు ఏదైతే ఉందో మొత్తం అది పెరుగుండొచ్చు కొంత. అది ఆర్థిక వ్యవస్థ పెరుగుతుంది కాబట్టి పెరుగుతుంది అంతే. అంతకుమించి పర్సంటేజ్ వైజ్ చూసినప్పుడు పెద్దగా పెరుగుదల ఏమీ లేదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గతంలో ఏ ప్రభుత్వము ఇవ్వనంత సంక్షేమ పథకాలు అందించాడు అనేది వాస్తవం కాదు. రెండు, ఈయన విద్యా వైద్య రంగాల్లో విప్లవాత్మక సంస్కరణ తీసుకొచ్చాడు అని చెప్పి కొంతమంది రాస్తూ ఉంటారు. ఉదాహరణకి నాడు నేడు అని చెప్తారు, చాలా మార్పులు వచ్చినాయి అని చెప్తారు. వాస్తవం ఏంటంటే విద్యార్థుల ఎన్రోల్మెంట్ యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి హయాంలో తగ్గింది. ఎందుకు తగ్గింది? మరి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేశామన్నారు, వ్యవస్థను బ్రహ్మాండంగా రిఫార్మ్ చేశామన్నారు. మరి గవర్నమెంట్ స్కూల్స్లో ఎన్రోల్ అయ్యేటువంటి విద్యార్థుల సంఖ్య పెరగాలి కదా, తగ్గింది ఎందుకు? అది కీలకమైన ప్రశ్న. దానికి ప్రధాన కారణం ఏంటంటే టీచర్లు లేరు, టీచర్ల రిక్రూట్మెంట్ లేదు. సో కీలకమైనటువంటి అంశాల్లో పై పై మెరుగులు మాత్రం ఎక్కువ ఉన్నాయి కానీ వాస్తవానికి వాటిల్లో ఎటువంటి ఇంప్రూవ్మెంటు లేదు. నాడు నేడు దానికి పెద్ద ఉదాహరణ. దాన్ని ప్రొజెక్ట్ చేసిన విధానం కానివ్వండి, యాక్చువల్గా గ్రౌండ్ లెవెల్లో అది ఇంప్లిమెంట్ అయిన విధానం కానివ్వండి, ఈ రెండింటి మధ్య చాలా తేడా ఉంది.
జగన్మోహన్ రెడ్డి దళితుల కోసం, మార్జినలైజ్డ్ సెక్షన్స్ కోసం, పేదల కోసం పనిచేశాడు. ఈ ఎన్నికల్లో పేదల కోసం ఆయన పనిచేస్తే మిగతా అగ్రకులాలు, మిగతా డబ్బున్న వాళ్ళు వాళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా పనిచేశారు, అందువల్ల ఓడిపోయాడు అనేటువంటి ఆర్గ్యుమెంట్ కూడా వింటుంటాం. ఒకటేమిటంటే ఎన్నికల్లో వర్గాలతో సంబంధం లేకుండా, కులాలతో సంబంధం లేకుండా, ప్రాంతాలతో సంబంధం లేకుండా అన్ని చోట్ల జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు. దాన్ని బట్టే గ్రహించాలి అక్రాస్ the board రాష్ట్రంలో అందరూ వ్యతిరేకించారు జగన్మోహన్ రెడ్డి పాలనని అని. రెండవది, దళితులకి ప్రయోజనం చేకూర్చేటువంటి పథకాలు కానివ్వండి, కార్యక్రమాలు కానివ్వండి, గవర్నమెంట్ చేస్తే ఆటోమేటిక్గా అవి మిగతా వర్గాలకు వ్యతిరేకంగా ఉండవు. కాబట్టి దళితులకి మేలు చేస్తే ఆటోమేటిక్గా మిగతా కులాలు లేక సోకాళ్ళు అగ్రకులాలు వీళ్ళు వ్యతిరేకిస్తారు అని చెప్పి అనుకునేటువంటి విధానం కరెక్ట్ కాదు. జగన్మోహన్ రెడ్డి విధానాలు కింది నుంచి పై వరకు అన్ని వర్గాల మీద నెగటివ్ ప్రభావం చూపించినాయి. దానివల్ల దెబ్బతిన్నారు. దళితులు ఎవరో కూడా ఓన్ చేసుకుంటే జగన్మోహన్ రెడ్డిని వీళ్ళంతా ప్రొజెక్ట్ చేస్తున్నట్టు చాలామంది మేధావులు, దళితుల్లో కొంతమంది మేధావులు కూడా ప్రొజెక్ట్ చేస్తారు. అట్లా కనుక అయితే ఈ ఎన్నికల్లో ఈ స్థాయిలో దళితులు కూటమికి మద్దతు ఇచ్చేవాళ్ళు కాదు. దాన్ని బట్టే అర్థం చేసుకోవాలి జగన్మోహన్ రెడ్డి విధానాలు ఏ వర్గాన్ని సంతోషపెట్టలేదు అని. నాలుగవది, జగన్మోహన్ రెడ్డి చాలా బ్రహ్మాండంగా డెవలప్ చేశాడు ఎకానమీని, మన జీడిపి చాలా పెరిగింది ఇలాంటి లెక్కలు చెప్తారు కొంతమంది. వాస్తవం ఏంటి? వాస్తవం 2014-19 మధ్యకాలంలో పెరిగిన దానికంటే గణనీయంగా ఏమీ పెరగల 2019-24 మధ్యకాలంలో. ఒక లెక్క చూస్తే 2013-14లో 4,64,000 ఉన్నది అప్పుడు జీడిపి. 2018-19 అంటే చంద్రబాబు నాయుడు గారు దిగే నాటికి అది 8,73,000 అయింది. అంటే దాదాపుగా రెండింతలైంది. 2018-19 నుంచి 23-24 వచ్చేసరికి దాదాపు 15 లక్షలు అయిందని చెప్తున్నారు ఒకటి. కాబట్టి గణనీయంగా ఏమి పెరగల, అది కూడా డబుల్ అయినట్టు. ఎందుకంటే 8,73,000 ఉంటే అది 15 లక్షల చిల్లర అయిందని చెప్తున్నారు లేటెస్ట్. ఒకటి, ఇందులో పెరుగుదల ఏమీ లేదు ప్రత్యేకంగా అనేది ఒక పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే అసలు ఈయన చూపించే పెరుగుదల ఈ లెక్కలు అన్నీ తప్పుల తడకలు అనే అనుమానాలు చాలా బలంగా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసినటువంటి అనేక అనేక అరాచకాల్లో ఒకటి ఏంటంటే ప్రభుత్వంలో ఉన్న లెక్కలన్నింటినీ కూడా తప్పుల తడకగా మార్చటం, అన్నింటినీ కూడా ఇన్ఫ్లేట్ చేసి చూపించటం. ఎందుకు చూపిస్తారు ఎట్లా అంటే అప్పులు ఎక్కువ తెచ్చుకోవడానికి వీలుగా. ఇవన్నీ రేపు ఈ కరెక్ట్ లెక్కలు బయటకు వస్తాయి, అప్పుడు చూడండి ఎంత తేడా ఉంటుందో వీళ్ళు చూపించిన లెక్కలకి అసలు లెక్కలకి. అన్ని ప్రభుత్వాలు ఎంతో కొంత ఇన్ఫ్లేట్ చేస్తాయి. గతంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కూడా ఇన్ఫ్లేట్ చేసింది జీడిపిని కొంత అనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. కానీ జగన్మోహన్ రెడ్డి ఈ విషయంలో చాలా ఎత్తుకు తీసుకెళ్ళాడు ఆ ఇన్ఫ్లేషన్ని.
అది కాకుండా ఒక గవర్నమెంట్ చేసే మొత్తం పెర్ఫార్మెన్స్ని ఒమిషన్స్, కమిషన్స్ రెండుగా చూడాలి. వాళ్ళు చేసినవి ఏంటి, చేయనివి ఏంటి, అంటే నెగిటివ్స్ ఏంటి, పాజిటివ్స్ ఏంటి, నెగిటివ్స్ ఏమిటి. ఆ రకంగా చూసినప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పాజిటివ్స్ ఏమన్నా ఉంటే వాటికంటే నెగిటివ్స్ ఎన్నో రెట్లు ఎక్కువ ఉన్నాయి. సో ఓవరాల్గా పరిగణలోకి తీసుకోవాల్సింది ఆ విషయం. నెగిటివ్స్ ఏ స్థాయిలో ఉన్నాయండి? రాష్ట్రంలో ఫర్ ఎగ్జాంపుల్ రాజధాని లేకుండా చేశాడు. Amaravati వద్దు అని చెప్పి 3 రాజధానుల ప్రపోజల్ పెట్టినప్పుడు ఈ రాష్ట్రంలో ఎవరైనా 1% ప్రజలైనా కూడా జగన్మోహన్ రెడ్డి వాస్తవంగా సిన్సియర్గా 3 రాజధానులు ఉంటే రాష్ట్రం బాగుపడుతుంది, అభివృద్ధి చెందుతుంది అనేటువంటి సదుద్దేశంతో చేశాడు అనుకున్నారా? ఎవరు అనుకోవాలా. అది ఓన్లీ Amaravati ని నాశనం చేయాలి అనేటువంటి ఒక రాజకీయ ప్రతీకార చర్యగా మాత్రమే ఆ పని చేపట్టాడు. కానీ రాష్ట్రం యొక్క ప్రయోజనాలు, రాష్ట్ర భవిష్యత్తు, ముందు తరాల భవిష్యత్తు వాటిని దృష్టిలో పెట్టుకొని చేయలేదు అనే విషయం దాదాపుగా మెజారిటీ ప్రజలందరికీ అర్థమైంది. అది పెద్ద నెగిటివ్. తర్వాత డీబీటీ మీద ఎక్కువ ఫోకస్ చేసి జగన్మోహన్ రెడ్డి చేసిన పని ఏమిటంటే ఒక కొత్త విధానాన్ని తీసుకొచ్చాడు. ఆ విధానం ఏంటంటే ఒక గేమ్ ప్లాన్ అన్నమాట రాజకీయంగా. డీబీటీ ద్వారా నేను డబ్బిస్తాను సర్టెన్ నెంబర్ ఆఫ్ పీపుల్కి, వాళ్ళు నాకు లాయల్గా ఉంటారు, వాళ్ళంతా పేదలు, మార్జినలైజ్డ్ సెక్షన్స్ కాబట్టి వాళ్ళని నా కాళ్ళ కింద పెట్టుకొని నేను మొత్తం అధికారాన్ని చేపట్టగలను, ఎందుకంటే వాళ్ళు నా కిందే విధేయులుగా ఉంటారు కాబట్టి మిగతా వాళ్ళని నేను పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు. అంటే ఒక రకమైన పాలెగాళ్ల మనస్తత్వం అన్నమాట. తాను డబ్బులు ఇచ్చే వాళ్ళంతా కూడా తనకు బానిసలై ఉండాలి, తనకు జీవితకాలం రుణపడి ఉండాలి అనేటువంటి భావన జగన్మోహన్ రెడ్డికి ఉంది. కానీ అది తీసుకునే వాళ్ళు అట్లా అనుకోరు. ఇవాళ అందరికీ కూడా అవగాహన పెరిగింది. జగన్మోహన్ రెడ్డి తన సొంత జేబులో నుంచి డబ్బులు ఇవ్వడం లేదు, ప్రజలు కట్టిన పన్నుల ద్వారా వచ్చిన డబ్బులో కొంత భాగాన్ని ఇస్తున్నాడు. అది గతం ప్రభుత్వాలు కూడా చేసినాయి. కానీ దాన్ని తానేదో ప్రత్యేకంగా చేసినట్టు, తాను సొంతంగా తాను ఆర్జించిన డబ్బును, తన తాత ముత్తాతలు సంపాదించిన డబ్బును ఇస్తున్నట్టు జగన్మోహన్ రెడ్డి ప్రొజెక్ట్ చేయడానికి చాలా ప్రయత్నించాడు. దాన్ని ప్రజలు అర్థం చేసుకున్నారు. ఆ కారణం చేత జగన్మోహన్ రెడ్డి ఏమనుకున్నాడంటే, ఈ రకంగా డబ్బులు ఇస్తే చాలు, నేను వేరే రకమైన కార్యక్రమాలు ఏమీ చేపట్టక్కర్లేదు అని ఒక నిర్ణయానికి వచ్చాడు. దానివల్ల రాష్ట్రంలో ఆపర్చునిటీస్ అనేవి తగ్గినాయి. ఇవాళ ప్రజలు ఆస్పిరేషనల్ మోడ్లో ఉన్నారు. అంటే వాళ్ళకు కొన్ని ఆకాంక్షలు ఉన్నాయి. ఏంటి ఆకాంక్షలు? జీవితంలో పైకి రావాలి, పైకి రావడానికి తగిన అవకాశాలు కావాలి. కొద్దిమంది షార్ట్ కట్స్ ద్వారా పైకి వద్దాం అనుకుంటారు రాజకీయాల్లో ఉన్నవాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వాళ్ళు. వాళ్ళని పక్కన పెడితే సాధారణ జన సమూహం ఏమి ఎక్స్పెక్ట్ చేస్తారు? యువతీ యువకులు ఏమి ఎక్స్పెక్ట్ చేస్తారు? అవకాశాలు కల్పించాలి. ఆ అవకాశాలని ఉపయోగించుకోవడానికి మేము కష్టపడతాం, తద్వారా పైకి వస్తాం జీవితంలో. అయితే ముందు దానికి అవకాశాలు ఉండాలి, అందులో లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ ఉండాలి. ఈ రెండు కోరుకుంటారు ఎవరైనా. అసలు అవకాశాలు అనే వాటిని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం 5 ఏళ్లలో కల్పించలేదు. ఉపాధి అవకాశాలు కల్పించలేదు.
వ్యాపార అవకాశాలు కల్పించలేదు. ఇక ఆంటర్ప్రెన్యూర్షిప్కి అవకాశమే లేదు ఏపీలో అనుకోండి ఆ వాతావరణంలో. సో ఆ రకంగా పరిపాలనని ఒక భూస్వామ్య విధానంలో చేయడానికి ప్రయత్నించాడు జగన్. ఇవాళ ప్రజలంతా కూడా అవకాశాలను అందిపుచ్చుకొని పైకి రావాలి అని కోరుకుంటున్నారు. అట్లాంటి వాళ్ళకి వాళ్ళ మొహాన 10 రూపాయలు వేసి మీరు అక్కడే ఉండండి అంటే వాళ్ళు దాన్ని సహించలేరు. అదొక ప్రధాన కారణం జగన్మోహన్ రెడ్డి ఓటమికి. తర్వాత జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి మరొక ఘోర తప్పిదం ఏంటంటే సోషల్ అన్రెస్ట్ని క్రియేట్ చేయటం, సమాజంలో అశాంతిని నెలకొల్పడం, వర్గాల మధ్య తగాదాలు పెట్టి పేదలు పెత్తందారులు అని చెప్పి క్రియేట్ చేసి, సమాజంలో ఆల్రెడీ ఎంతో కొంత ఉంటుంది అది, కానీ దానిని ఆ ఫాల్ట్ లైన్స్ని ఈయన క్రియేట్ చేసేవాడు. Amaravati ని కుల ప్రాతిపదికన చూపించి ప్రభుత్వంలో ఉన్న పెద్దలే ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి కులం గురించి మాట్లాడారు. ప్రతిపక్ష పార్టీలను కానివ్వండి, నాయకులను కానివ్వండి, పూర్తిగా కులం లెన్స్లో చూసినటువంటి ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి. గతంలో లేవని కాదు, గతంలో కొన్ని మర్యాదలు పాటించేవారు. ఇంత అడ్డగోలుగా పబ్లిక్గా కులాల గురించి ప్రాంతాల గురించి మాట్లాడేవాళ్ళు కాదు. Amaravati కి విశాఖపట్నానికి తగాదా పెట్టడం, ఎస్పెషల్లీ కమ్మ కులం మీద అటాక్ చేయడం ద్వారా సమాజంలో రెండు వర్గాలుగా చీల్చి ఆ కమ్మ వర్గాన్ని విలన్గా చూపించి యుద్ధం చేస్తున్నానని చెప్పి అధికారాన్ని నిలబెట్టుకుందామని చెప్పి జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రయత్నాన్ని ప్రజలు గ్రహించారు. దాంతోపాటు అతను తన పార్టీలో, తన ప్రభుత్వంలో ఒక నీచమైనటువంటి సంస్కృతిని, బూతు సంస్కృతిని ప్రవేశపెట్టాడు. అంటే అవతల వాళ్ళని లేక విమర్శించే వాళ్ళని, ప్రతిపక్ష నాయకుల్ని, వాళ్ళందరినీ బెదిరించటం, బూతులు తిట్టడం, అసభ్య పదజాలాన్ని వాడడం, తద్వారా ఎవరూ కూడా రంగంలో నిలబడకూడదు, నిలబడితే మన పరువు తీస్తారు, మనల్ని బూతులు తిడతారు అనేటువంటి ఒక వాతావరణాన్ని కల్పించి అక్కడి నుంచి అందరినీ పంపించేద్దాం, మొత్తం మైదానాన్ని క్లియర్ చేసేద్దాం, మనం తప్పితే ఇంకెవరూ ఉండటానికి వీల్లేదు అనేటువంటి ఆ సంస్కృతిని జగన్మోహన్ రెడ్డి ఉద్దేశపూర్వకంగా ప్రవేశపెట్టాడు, ఎంకరేజ్ చేశాడు దాన్ని. అందువల్ల అసెంబ్లీలో బయట పచ్చి బూతులు వైసీపీ నాయకులు అందరూ మాట్లాడడం, దానిని జగన్మోహన్ రెడ్డి ఎంజాయ్ చేశాడు, ఎంకరేజ్ చేశాడు అనే విషయం అందరికీ కళ్ళ ముందే కనిపించింది. అది ప్రజలు హర్షించరు. సమాజంలో ఆ స్థాయిలో అశాంతిని రేకెత్తిస్తే ఎవరికీ సుఖం ఉండదు. జగన్మోహన్ రెడ్డిని రిజెక్ట్ చేయడానికి అది కూడా ఒక కారణం. తర్వాత జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే పొలిటికల్ పవర్ని ప్రజలు ఇచ్చారు, అధికారాన్ని భారీగా ఇచ్చారు, మామూలుగా కాదు, 151 సీట్లు. దానిని 90% తన వ్యక్తిగత అవసరాలకి, తన వ్యక్తిగత రాజకీయ ప్రయోజనాలకి, వాటితో పాటుగా తన ప్రతీకారాన్ని తీర్చుకోవడానికి వాడాడు. మంచి చేయడానికి వాడింది చాలా తక్కువ, చెడు చేయడానికి వాడింది చాలా ఎక్కువ. ప్రజలు ఆ ప్రపోర్షన్ని గ్రహించగలరు. నేను డీబీటీ ద్వారా డబ్బులు ఇచ్చాను, డబ్బులు ఇచ్చాను అంటే అది కొంత శాతమే, కానీ నువ్వు చేసినటువంటి అరాచకాలు, అవినీతి, అక్రమాలు, వాటితో పాటు ఈ ప్రతీకార దాడులు, ఇవి కళ్ళ ముందు అందరికీ కనిపించినాయి.
అధికారాన్ని చేతికిస్తే దాన్ని ఉపయోగించి నీ శత్రువుల మీద, లేక నువ్వు శత్రువులు అనుకున్నటువంటి వాళ్ళ మీద, ముఖ్యంగా రాజకీయ ప్రత్యర్థుల మీద ఆ స్థాయిలో ప్రతీకార దాడులు చేయిస్తే ప్రభుత్వ యంత్రాంగాన్ని ఉపయోగించి దాన్ని కూడా ప్రజలు హర్షించాల. నీకు అధికారాన్ని ఇచ్చింది ప్రజలకు సేవ చేయమని కానీ నీ వ్యక్తిగత కక్షలను తీర్చుకోవడానికి కాదు అని చెప్పి వాళ్ళు మెసేజ్ ఇచ్చారు. మొత్తంగా ఏంటంటే వ్యవస్థని తలకిందులు చేశాడు, అది ప్రజలు గ్రహించారు. అంటే మామూలుగా తలకిందులు చేయలా, మొత్తం అధికార యంత్రాంగాన్ని తన వ్యక్తిగతంగా తన కిందకి తెచ్చుకున్నాడు. తన కిందకి, తన పార్టీ కిందకి. పార్టీ అంటే జగన్మోహన్ రెడ్డి ఒక్కడే. పోలీసు యంత్రాంగం కావచ్చు, ప్రభుత్వంలో మిగతా యంత్రాంగాన్ని కావచ్చు, ఐఏఎస్ ఐపీఎస్ వాళ్ళని కావచ్చు, ఈ స్థాయిలో ఎప్పుడూ కూడా ఒక ముఖ్యమంత్రికి లోబడి ఇంత అరాచకానికి పాల్పడినటువంటి యంత్రాంగం లేదు గతంలో ఎప్పుడు. ఆ స్థాయిలో వాళ్ళ మీద పెత్తనాన్ని సాధించాడు, కంట్రోల్ని సాధించాడు, వాళ్ళ చేత నానా రకాలైన అడ్డగోలు పనులు చేయించాడు. అది కూడా ప్రజలు గ్రహించారు. వీటితో పాటుగా ఇక అవినీతి సంగతి చెప్పే పనే లేదు. అవినీతిని ప్రజలు గ్రహిస్తారు ఎంత తెలివిగా చేసినా, రివర్స్ టెండరింగ్ పేరుతో చేసినా, లిక్కర్ పేరుతో చేసినా, ఇసుక పేరుతో చేసినా, భూదందాలు చేసినా, కావలసిన వాళ్ళకి వేలాది ఎకరాలు ఇచ్చుకున్న వీటి లోతుపాతులు తెలియకపోవచ్చు సామాన్యులకు, కానీ ఏ స్థాయిలో ఇతను తన వాళ్ళకి ఇచ్చుకుంటున్నాడు అనే విషయాన్ని గ్రహించగలరు సామాన్యులు కూడా. అవన్నీ కూడా చూశారు. వీటితో పాటు బంధుప్రీతి, కులపిచ్చి, నువ్వు వేరే వాళ్ళని, గత ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడిని, తెలుగుదేశం పార్టీని కులం పేరుతో రకరకాల ఆరోపణలు చేసి అభాండాలు వేసిన వ్యక్తి తన ప్రభుత్వంలో ఏ స్థాయిలో తన కులం వాళ్ళకి పదవులు ఇచ్చుకున్నాడు, ఏ రకంగా ఎంకరేజ్ చేశాడు, ఏ రకంగా మిగతా వాళ్ళని డిస్క్రిమినేట్ చేశాడు అనే విషయాలు కూడా గ్రహించారు ప్రజలు. ఓవరాల్గా జగన్మోహన్ రెడ్డి మరొకసారి గెలిస్తే పూర్తి స్థాయి నియంత అవతారం ఎత్తుతాడు అనే విషయం ప్రజలకు అర్థమైంది. నేషనల్ లెవెల్లో కూడా చాలామంది గ్రహించిన పాయింట్ ఇది. జగన్మోహన్ రెడ్డి ఏ స్థాయిలో ఒక డిక్టటోరియల్ రూలర్గా మారాడు గత 5 సంవత్సరాల్లో అనే విషయాన్ని గ్రహించడంలో జాతీయ స్థాయిలో మీడియా కానివ్వండి, లేక కామెంటేటర్స్ కానివ్వండి, ఇంటలెక్చువల్స్ కానివ్వండి ఫెయిల్ అయ్యారు. జాతీయ స్థాయిలో నరేంద్ర మోదీ గారు, బీజేపీ ప్రభుత్వం ఏ విధంగా వ్యవస్థల మీద అదుపు సంపాదించి వ్యవస్థల యొక్క అటానమీని నాశనం చేసి ఒక రకమైన నియంతృత్వ పాలన తీసుకొస్తోంది అని వీళ్ళంతా విమర్శిస్తారో, అవే పనులు రాష్ట్ర స్థాయిలో జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడు అనే విషయాన్ని గ్రహించడంలో పూర్తిగా సంపూర్తిగా విఫలమయ్యారు. ఉద్దేశపూర్వకంగా ఆ విధంగా చేశారా లేక అర్థం చేసుకోలేకపోయారా జగన్మోహన్ రెడ్డి పాలనా విధానాన్ని అనే విషయం మనకు తెలియదు. ఆ రకంగా రెండోసారి కనుక జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే పూర్తి స్థాయి నియంతగా మారతాడు ఈయన అని ప్రజలు గ్రహించారు. సామాన్యులు కూడా చాలా తెలియగల వాళ్ళు ఈ విషయంలో, పెద్ద పెద్ద మేధావుల కంటే, పెద్ద పెద్ద వ్యాఖ్యాతల కంటే. అందువల్లనే వాళ్ళు సంపూర్తిగా జగన్మోహన్ రెడ్డిని, ఆయన పార్టీని నిరాకరించారు ఈ ఎన్నికల్లో. ఇన్ని కారణాలు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి ఓటమికి. వాటిని పట్టించుకోకుండా ఏదో డీబీటీ ద్వారా డబ్బులు ఇచ్చాడు అయినా కూడా ఓడిపోయాడు అని మాట్లాడడం అంటే విషయాన్ని పూర్తిగా అర్థం చేసుకోకుండా మాట్లాడడం. చివరిగా ఏమిటంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వల్ల, పాలన వల్ల, ఆయన ఓటమి వల్ల అందరూ అర్థం చేసుకోవాల్సింది, ప్రజల్ని మోసపుచ్చి వాళ్ళకేదో కొంత డబ్బు ఇస్తే సరిపోదు. చివరిగా జగన్మోహన్ రెడ్డి ఓటమి ద్వారా రాజకీయ నాయకులందరూ తెలుసుకోవాల్సిన గుణపాఠం ఏంటంటే డెవలప్మెంట్, అభివృద్ధి అనే దాన్ని ప్రజలు చాలా చక్కగా అర్థం చేసుకున్నారు. సంక్షేమ పథకాలు కానివ్వండి, అభివృద్ధి అంశాలు కానివ్వండి, సమాంతరంగా ఉండాలి, రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళాలి అనేటువంటి మెసేజ్ని ఎన్నికల్లో ప్రజలు ఇచ్చారు రాజకీయ నాయకులకి, రాజకీయ పార్టీలకి.